గణపతికి అత్యంత ఇష్టమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మరి ఎంతో విశిష్టమైన ఈరోజు ముడుపును కట్టి ఈ మంత్రాన్ని 21 సార్లు జపిస్తే చాలు, మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మరి ఆ మంత్రమేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గణపతికి ఇష్టమైన చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థిని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకష్టహర చతుర్థి అని పిలుస్తారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటాలను తొలగించే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత 3-4 రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజుని సంకష్టహర చతుర్థిగా పరిగణించాలి. అయితే ఈ 2 రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండడం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజునే సంకష్టహర చతుర్థిగా జరుపుకోవాలి. ఈ వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు లేదా పసుపు జాకెట్ ముక్కను తీసుకొని వినాయకుడు ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరించాలి. మీ మనసులోని కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని క్లాత్లో పోసి తరువాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి దానిని బియ్యం మీద పెట్టి మనసులోని కోరిక తలుచుకొని మూట కట్టాలి. సంకటనాశన గణేశ స్తోత్రాన్ని లేదా సంకటహర చతుర్థి వ్రతకథను తప్పకుండా చదువుకోవాలి. ఆ ముడుపును స్వామి ముందు పెట్టి ధూపం వేసి కొబ్బరికాయ లేదా పండ్లను నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా వినాయకుడికి ముడుపు కడితే మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. తర్వాత గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణలు చేయాలి. శక్తానుసారం గరిక పూజను కానీ గణపతి హోమాన్ని కానీ చేసుకోవచ్చు. సూర్యుడు అస్తమించే వరకు పూజ చేసిన వినాయకుణ్ణి కదపరాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి వినాయకుడికి మళ్ళీ పూజ చేయాలి.
నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. ఎవరైనా సరే తమ జీవితంలో ఒక్కసారైనా ఈ వ్రతాన్ని చేస్తే అలాంటి వారు గణేశలోకానికి చేరుకుంటారు. ఈరోజు వీలైతే గరికను తప్పనిసరిగా సమర్పించండి. ఆలయానికి వెళ్ళడం సాధ్యం కాని వారు ఇంట్లోనే ఒకచోట గణపతిని ఉంచి ప్రదక్షిణ చేయవచ్చు. పూజలో ఉన్న గణపతిని తీయకూడదు. శారీరకంగానూ మానసికంగానూ గణపతికి ఎంత సేవ చేశామన్నదే ముఖ్యం. అంతేకాని ఎన్ని కొబ్బరికాయలు సమర్పించాం, ఎన్ని పండ్లు నివేదించామన్నది ముఖ్యం కాదు. సంకష్టహర చతుర్థి రోజు చంద్రోదయం తర్వాత చంద్రదర్శనం లేదా నక్షత్ర దర్శనం చేసుకుని చంద్రుడికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత భోజనం చేయాలి. నియమం పూర్తయ్యాక ముడుపు కట్టిన బియ్యంతో పొంగలి చేసుకోవాలి. ఇది మొత్తం కష్టమని భావించేవారు ఈరోజు ఉపవాసం ఉండి సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్న గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి దర్శనం చేసుకుంటే సరిపోతుంది. ఉపవాసం కూడా చేయలేని వారు కనీసం 4 సార్లు సంకటనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం ఉత్తమం. ఒకసారి వినాయకుడు పసివాడిగా ఉన్నప్పుడు పార్వతీదేవికి చెప్పి బయట ఆడుకోవడానికి వనంలోకి వెళ్ళాడట. వినాయకుడు వనంలో ఆడుకుంటూ ఉంటే చిన్న పిల్లి పిల్ల కనిపించింది. ఆ పిల్లి పిల్లను పట్టుకోవాలని, దానితో ఆడుకోవాలని బాలగణేశుడికి ఎంతో కోరిక కలిగిందట. ఆ పిల్లిని పట్టుకోవాలని చూస్తుంటే అది దూరంగా పారిపోతుంది. బాలగణేశుడు ఎంతో ప్రయత్నించాడు, కానీ ఆ పిల్లి దొరకలేదు. బాలగణేశుడు చూడడానికి కాస్త ముద్దుగా బొద్దుగా ఉండేవాడు కదా. దాంతో గణపతి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తేసరికి ఆయాసం వచ్చింది. పసివాడు అవడంతో కోపం కూడా వచ్చింది. మొత్తానికి ఆ పిల్లిని పట్టుకొని కోపంతో ఆ పిల్లి మొహం మీద గీరాడు. ఆ పిల్లి ముఖానికి రక్తపు చారకులు వచ్చేశాయి. మ్యామంటూ బాధపడుతూ చేతిలోంచి జారి వెళ్ళిపోయింది పిల్లి. ఇక బాలగణేశుడు సంతోషంగా వెనక్కి తిరిగి వచ్చాడు. పార్వతీదేవి అటువైపు తిరిగి కూర్చొని ఉంది. బాలగణేశుడు వచ్చి, అమ్మా ఆకలిస్తుంది అని అంటే, అక్కడ పెట్టాను నాన్న, వెళ్ళి ఉండ్రాలు తిను అని అంటుంది. కానీ పార్వతీదేవి తల తిప్పి గణేశుడి వైపు చూడలేదు. ఎటు వెళ్తే అటు కనిపించకుండా తల తిప్పేసుకుంటుంది పార్వతీదేవి.
గణేశుడికి బాధ వేసింది. అప్పుడు బాలగణేశుడు ఇలా అంటాడు, అమ్మా, ఏం చేశాను నేను? ఎందుకిలా తల తిప్పుకుంటున్నావు అని అడిగాడు. ఏం లేదు నాన్నా, నువ్వు వెళ్ళు అని అన్నది పార్వతీదేవి. అలా కాదు, నిజం చెప్పు, ఏమైంది అని చెప్పి బలవంతంగా పార్వతీదేవి ఎదురుగా వెళ్ళి నిలబడ్డాడు చిన్ని గణపతి. తల్లి బుగ్గల మీద రక్తపు చారకులు కనిపించాయి. వెంటనే ఆవేశం వచ్చింది గణపతికి. ఎవరమ్మా ఇలా చేసింది? నిన్ను గాయపరిచే దుర్మార్గులు ఎవరు? నాకు చెప్పు, వెంటనే వెళ్ళి వాళ్ళను కొట్టి వస్తాను అని అన్నాడు. వేరే వాళ్ళైతే నువ్వు కొట్టి వస్తావు, కానీ చేసింది నువ్వే కదా అని అన్నది పార్వతీదేవి. అదేంటమ్మా, నేను నిన్ను కొట్టడమేంటి అని ఆశ్చర్యపోయాడు బాలగణపతి. పార్వతీదేవి చిరునవ్వు నవ్వి, పిచ్చి తండ్రి, నీ ఎదురుగా కనిపిస్తున్న నేనే నీకు అమ్మనని అనుకుంటున్నావా? నేను ప్రపంచంలో చీమ మొదలు ప్రతిదానికి నేనే తల్లిని కదా. నువ్వు ఇందాక ఏం చేసి వచ్చావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో అని అన్నది ఆ సర్వమంగళాదేవి. వెంటనే తాను చేసిన తప్పేంటో అర్థమైంది ఆ బాలగణేశుడికి. గబగబా కన్నీళ్లతో పరిగెత్తుకుంటూ వనంలోకి వెళ్ళిపోయాడు. అటూ ఇటూ తిరుగుతూ పిల్లి పిల్ల కోసం వెతికాడు. ఒక చెట్టు పొదల్లో మూలన కూర్చొని బాధగా అరుస్తుంది చిన్న పిల్లి పిల్ల. దాని మొహం మీద రక్తపు చారకులు ఉన్నాయి. వెంటనే ఆ పిల్లి పిల్లను దగ్గరికి తీసుకొని గాయాలకు మందు పూసి అది తినడానికి ఆహారాన్ని పెట్టి అప్పుడు ఆ పిల్లిని వదిలిపెట్టి వచ్చాడు బాలగణేశుడు. గణేశుడు ఇంటికి వచ్చేసరికి మొహం మీదున్న గాయాలన్నీ మాయమైపోయాయి. చిరునవ్వు నవ్వుతూ ఎదురు వచ్చింది పార్వతీదేవి. చూడగానే హత్తుకుపోయాడు. ఏడుస్తూ, అమ్మా, పొరపాటు చేశా, నన్ను మన్నించు అని అంటే అప్పుడు అమ్మ ఏం చెప్పిందంటే, నాన్న, ప్రతి ఒక్క జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. నువ్వు అందరిలో నీ తల్లిని చూడగలిగితే ఎవరిని కూడా బాధించలేవు. ఇది నువ్వే కాదు, ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో ఆచరించవలసింది. అనవసరంగా ఒకరిని నొప్పించడము, మానసికంగా శారీరకంగా హింసించడం లాంటిది అస్సలు చేయకూడదు. ఎదుటి వ్యక్తులను మాటలతో చేతులతో బాధపెట్టి నేను పూజ చేశాను, వ్రతం చేశాను అంటే అర్థం ఉండదు. అందరితో మంచిగా ఉండాలి. అలా మంచిగా ఉండి ఎదుటి వాళ్ళకి మన వల్ల ఇబ్బంది కలగకుండా ఉంటే అనుకోకుండానే మనకు మంచి జరుగుతుంది. ఇలా పార్వతీదేవి బాలగణేశుడికి చెప్పింది. ఇక ఎంతో పవిత్రమైన విశిష్టమైన సంకష్టహర చతుర్థి రోజు ఈ ఒక్క మంత్రాన్ని 21 సార్లు పఠిస్తే చాలు, గణపతి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆ మంత్రం ఏంటి అంటే, శ్రీ నమో హేరంబ మమ సంకష్టం నివారయ నివారయ.